ఏంటి బాబు, ఇంత చిన్న వయసులోనే జాబ్ చేస్తున్నావా?
నాకు పెళ్లి వయసు వచ్చేసరికి అదాని, అంబానీలను మించి కోటీశ్వరుణ్ణి అవ్వాలి. నువ్వు నాతో కలిస్తే పెద్దయ్యాక నీ కూతురిని పెళ్లి చేసుకుంటా అత్త.
ఏమయ్యా బాబు, ఇంత చిన్న వయసులో ఏం కష్టం వచ్చింది? హోటల్లో దోశలు వేయడానికి పని చేస్తున్నావే.
అక్క, మా నాన్న పక్కింటి ఆంటీతో లేచిపోయారు. అది మర్చిపోవటానికి, మనసు డైవర్ట్ చేసుకోవటానికి దోశలు వేస్తున్నా.
పండు, 100 రూపాయల నోటు మీద గాంధీ తాత ఎందుకు నవ్వుతుంటారు?
తాత ఏడిస్తే నోటి చిరిగి మనం ఏడుస్తాం కదా.
షాప్లో సరుకుల రేట్లు అంతా ఎక్కువగా ఎందుకున్నాయి చిన్నయ్య?
అమ్మా, ఇవన్నీ క్వాలిటీ సరుకులు. ముందు సరుకు క్వాలిటీ చూసి మాట్లాడు. వెళ్ళవమ్మా వెళ్ళు, ఊరికే వచ్చేస్తారు మైక్ పట్టుకొని వ్యాపారం చెడగొట్టడానికి.
ఏంటి నాన్న, ఎందుకు బాధపడుతున్నావు?
దీపావళి సెలవులు అయిపోయాయి, ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళాలి, అందుకే బాధగా ఉంది.
అయ్యో, అలా ఎందుకురా?
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.